ఎవరు రాసుకుంటున్నారమ్మా?
మన ప్రకాష్ సార్
ఇక్కడ రోడ్డు డ్యామేజ్ అయింది చూసుకోండి.
రోడ్ ప్యాచెస్ కింద పెట్టినారు.
పెట్టినారా? సో
మరి ఇది టెండర్ అయింది కదా, టెండర్ అయిన దాంట్లో ఉంది మాది.
టెండర్ అయిందా? ఎవరికి వచ్చింది కాంట్రాక్టర్?
ఆదిరెడ్డి సార్, మన
ఆదిరెడ్డిగా. టెండర్ కూడా అయిపోయింది అంటన్నా, చెప్పి చెప్పిస్తాను. సరే
ఫోర్టీన్త్ ఎపిసోడ్ ఇంకా పర్లేదు,
పడతాయిలే ఫోర్టీన్త్ ఎఫ్సి, మిగతా అన్నీ ఉన్నాయి కదా.
మిగతా ఏదైనా జనరల్గా ఉండేది.
ఏదైతే నేను నీకేం బ్రీతింగ్ వచ్చింది కదా పనులు మార్చి లోపల అన్నీ క్లోజ్ చేస్తాము. బాగున్నా పెద్దమ్మా? మార్చికి అన్నీ క్లోజ్ కావాల్సిందే, సరేనా? ఏనా బాగున్నారా? ఇంటికాడ పిలిచకొస్తావా? అంత తిరుక్కొని అయిపోయింది కదా. ఎన్నిసార్లు పర్ రోజు వచ్చేవాడినే కదా నేను. నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా.
వచ్చినప్పుడల్లా కాఫీలు టీలు ఇంకంటే యాడ్ అవుతుంది మా మాకు తొందరగా.
Hearty welcome to my home sir.
Thank you అమ్మా. అక్క రండి.
అక్క ఇక్కడ అక్క. అక్క కూర్చోండి అక్క. స్థాయినా
బస్ బస్ చాలేమ్మా. టైం ఎంత అయింది? ఎయిట్ అయిందా? Eight thirty.
Eight thirty, eight twenty five.
ఇంకా నేను హీరో ఏం చేస్తున్నావు?
Diploma అయిపోయింది.
పెద్దప్పుడు నా సివిల్ డిప్లొమా అయిపోయింది.
ఎక్కడ డ్రాప్ జాబ్ చేసినావు?
పీవీకే చేసినా అన్న.
పీవీకేకేలో చేసినావు. జాబ్ ఆపర్చునిటీస్
జాబ్ ఏం లే అన్న.
కేఆర్లో ఉన్నాయి కదా.
బీటెక్ లేదు నా, బీటెక్ ఐసెట్లో వచ్చింది ర్యాంకు.
సివిల్ సివిల్ అన్న.
అవును, నీకు పాలిటెక్నిక్ ఉద్యోగం వస్తుంది కదా మళ్ళీ కోడికనా?
వస్తుంది, బీటెక్ చేయాలి కదా అన్న.
నేను ఒకటి చెప్తా, నేను బీటెక్ ట్రిపుల్ పాలిటెక్నిక్ అనుకంటే బీటెక్ అనుకంటే నాలెడ్జ్ ఏమి ఉండదు, అర్థమవుతుందా? పాలిటెక్నికే బాగా నాలెడ్జ్ ఉంటుంది, పాలిటెక్నికే బాగా ఉద్యోగాలు వస్తాయి. నువ్వు దాని ఎక్స్పీరియన్స్ అవుతుంది. సివిలా ఏమేమి చూడు, కియాలు వస్తుంది చూడు సివిల్ కూడా.
సివిల్.
చిన్నోడు వచ్చి మన పాలిటెక్నిక్ కాలేజీలోనే ఈసీ థర్డ్ ఇయర్.
ఈసీ, అవును ఈసీ వీళ్ళకే మంచి నాలెడ్జ్ ఉంటుంది. సరే బీటెక్లో ఉంటే దాని ఆపర్చునిటీస్ వేరు అనుకో. ఏమవుతావు ఏమవుతావు
ఇలా లెమన్ టీ మీకు.
తీసుకో గురు. లావురా.
హలో ఇదే సార్, కమిషనర్ సార్, మేడం अभी लेकर जा जाके
సార్ తీసుకున్నా.
ఇంకా లెమన్ టీ లేక.
అంటే I prefer, అంటే నువ్వు అది చేస్తే నువ్వు మళ్ళీ IT ఫీల్డ్కే పోవాలా సివిల్లో అయినా సరే, ప్రోగ్రెస్ బాగుండాలంటే.
ప్రైవేట్ చేసుకుందామని ఉన్నా అన్న, ప్రైవేట్గా కాంట్రాక్ట్.
ఇంజనీరింగ్ కూడా ఉందా అలాగా ప్రైవేట్గా?
అది కాదన్న నేను చెప్పేది, జాబ్ జాబ్ పోకుండా.
మామూలు
ఇప్పుడు మా రెండో అన్న కొడుకునా?
ఎదురు ఇల్లు అతనా?
లేదు, ఇదే సంవత్సరం మా చనిపోయినారు చిన్న కొడుకు.
అవునవునవును, ఆ ఇంట్లో కదా మనం పోయినాం కదా ఒకసారి, అతను కదా?
తమ్ముడు తమ్ముడు ఆ పిల్లడు.
ఓకే ఓకే ఓకే. నువ్వేం చేస్తున్నావు హీరో?
BTech third year.
ఎక్కడ
Anant.
Branch?
Civil.
అందరు సివిల్కే వచ్చినారా?
లేదు, అతను నేను సివిల్ అన్న.
వీళ్ళిద్దరు సివిల్ సార్, నేను చిన్నోడు ఈసీ.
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 మా తమ్ముడు కూడా సివిల్ ఇంజనీరే, అమెరికాలో స్ట్రక్చరల్ ఇంజనీర్ చేసినాడు. అదే జాబ్ చేస్తానా.
ఇది
నా కొడుకు civil third year, Triple I T college sir, Suhail.
సివిల్కి experience బాగా కౌంట్ అవుతుంది, శాలరీస్ అంతే, దాని ఎలివేషన్స్ అంత స్పీడ్గా ఉండవు ఐటీలో ఉన్నంతగా. ఐటీలో అయితే చాలా స్పీడ్గా ఉంటుంది గ్రోత్. డెఫినెట్గా ఉన్న ఇన్ఫ్రాలో చూసుకుంటే సివిల్ ఇంజనీర్స్ చాలా తక్కువే ఉన్నారు దేశంలో. బాగా చేసిన
Photo
పోదమా?
Javed.
అరే అమ్మి
ఆడ నిలబడుతుందా? ఈడ ఈడ పడతామా అంతా? మళ్ళీ.
ఇక్కడ అవుతుంది.
బాగా.